సార్.
అప్పే అప్పేంట్రా దుప్పెదవా. Appal Raju M L L B, give respect and take respect.
అబ్బో
అన్నా బీపీ నీకో బీపీ కోర్టుకెళ్ళలేదా?
ఆదివారం కోర్టేంట్రా టఫా. మీరేంటి ఇలా వచ్చారు?
అంటే అన్న పెళ్లి కదన్నా పిలిస్తే వచ్చావన్నా.
అంతే అంతే, పెళ్లి కూతురు మేము చూడలేదు, పెళ్లి కూతురు గురించి మాకు తెలియదు.
వెళ్ళండి వెళ్ళండి.
అన్న పిలుస్తున్నాడు, వెళ్తాం అన్న.
నమస్తే అన్నా.
నమస్తే నమస్తే.
ఈ అప్పల్ రాజు ఎంఏ ఎల్ఎల్బిని చూడగానే చెమటలు పట్టిన ఎదవలకి.
ఎవడ్రా మన లాయర్ సార్ దండేశాడు?
అయ్యి బాబాయ్, చచ్చిపోయిన విషయం మర్చిపోయినేంటి?
దండేసిన దరిద్రుడు ఎవడో.
బుజ్జి, ఏమిరా దండ తీసేస్తాడావు?
అన్న అన్న
కొత్త దండేస్తావా?
బతుకున్నాడు దండెత్తే చచ్చిపోయినాడుతో సమానం అన్న.
సచ్చినకరేరా దండేసినది.
ఏంటి మన లాయర్ సార్ చచ్చిపోయా?
వాడు పొయ్యి పన్నెండు దినాలు ఆయరా, దినమై గుడక ఒక్క దినం ఆయే.
ఊరికన్నా తమాషా ఆడతావు నువ్వు. ఇప్పుడే కదా లాయర్ సార్తో మాట్లాడుతున్నావు నేను. ఎరా చెప్పారా?
అవునన్నా.
అమ్మడి, మీరేంటి సార్ కాఫీ ఇస్తున్నారు?
వంటోడు కాఫీ ఇవ్వకపోతే లాయర్ల కేసు వాదిస్తాడండి.
మీరు వంటాడేంటి లాయర్ గారు?
రే బుజ్జిగా, వీడు లాయర్ అప్పలోడు కాదురా, వంట మాస్టరు పప్పలోడు.
పప్పలోడు కాదు సార్, పప్పల రాజు.
ఏమైనా నువ్వు పప్పలోనివేరా పప్పలోడా? నేను కదా అరసాల్సింది, వీడేసినాడేమి?
నాకు పొడిచినాడు.
నీకు పొడిచినాడా?
అన్నా నువ్వు నిజంగా లాయర్ అన్నావు కదా?
లాయర్ని కాదు, వంటోడిని.
మరి ఇందాక లాయర్ అని చెప్పావు.
పట్టుకో. ఇందాక లాయర్ అన్నప్పుడు నమ్మావు కదా, ఇప్పుడు వంటోడంటే ఎందుకు నమ్మవురా?
మరి ఇందాక చెప్పింది
అదే, ఇందాక చెప్పింది ఆ lawyer Appal Raju M A L L B, this gentleman.
ఓహో,
పాపం ఇప్పుడు లేడు. నేను పప్పల్ రాజు కుక్కర్ని. అర్థమైందా? ఆయన ఈయన, ఈయన నేను, నేను ఈయన, ఈయన ఆయన, ఆయన ఈయన, అందరూ ఒకటే. హలో బ్రదర్, చలో బ్రదర్.
అసలు ఏం జరుగుతుందిరా?
అన్నా పెళ్లికి వచ్చినావా, పనులు చేసినావా, తిన్నావా, వెళ్ళిపోయినావా, సమజైందా?
వచ్చినామా, చేసినామా, తిన్నావా, వెళ్ళిపోయినావా, సమజైందా?
చెప్పించుకొడతాను నీ అబ్బా.
ఓహో.
ఏంట్రా సాయంత్రం ఎంగేజ్మెంట్ పెట్టుకుని ఇంత డల్గా ఉన్నావేంటి? పెళ్లి కూతురు ఆనందంగా ఉంటేనే పెళ్లి బ్రహ్మాండంగా జరుగుతుందంట.
పెళ్ళంటే నువ్వు నేనే కాదు చందు, నీ వాళ్ళు నా వాళ్ళు కలిసి మన వాళ్ళుగా దగ్గరుండి జరిపిస్తేనే పెళ్ళంటారు. మన వాళ్ళు ఎవ్వరూ లేకుండా చివరికిలా.
మా బంగారు తల్లిని ఇస్తారు దానికి రాకుండా ఎలా ఉండగలుగుతాం అమ్మా?
నాన్నలా ఉన్నారు?
మీ నాన్న రాకుండా మన పెళ్లి జరగదు.
Thank you.
అన్నా అన్నా మొన్న ఆ రోజు ఎవరన్నా వీళ్ళు?
నందు పిన్ని బాబాయ్. ఈడవడల్లుడు ఆ ఆటలో అరటి పండ్లే.
వీళ్ళు త్వరగా పంపించే అన్న, ఆ వీపీ గడు చూసే అంటే చంపేస్తాడు.
చంపను పెదనాయన, మారాజు లెక్క మర్యాదలు చేస్తా.
యాదానికి వాళ్ళ ఇంటికి పోయినప్పుడు నన్ను కుక్క లెక్క చూసిన దానికే.
మనం ఆని శత్రువులం, ఆని లెక్క అలాగే ఉంటాది. ఆడు మనకు బంధువవుతున్నాడు, మన లెక్క ఇలాగే ఉండాల.
ఏమిరా నీ లెక్కలు?
శత్రువుని దెబ్బ కొట్టేటప్పుడు శకుని లెక్కుండాల, యుద్ధం చేసేటప్పుడు శ్రీకృష్ణుని లెక్క ప్లాన్ చెయ్యాల.
నా పెంపకంలో నీకు ఇన్ని తెలివితేటలు చేసినాయిరా.
నీ పెంపకంలో రాలేదు పెదనాయన, శేఖర్ స్నేహంతో వచ్చినాయి.
నా క్యాల్లో ఆ శేఖర్ గాని చూస్తా అంటే శ్రీకృష్ణుడు శకుని ఇద్దరు కలిసి పుట్టినట్టుండాదిరా.
పెదనాయనా, పోయి వాళ్ళకి కావాల్సిన మర్యాదలు చెయ్యి.
పబ్లిక్ లో ఏంటన్నా ఈ పని?
నా గర్ల్ ఫ్రెండ్ కి గాల్లో ముద్దులు ఇస్తున్నాను రా.
నువ్వు ముద్దులు పెట్టడం ఆవి నువ్వు ముద్దులు పెట్టడం ఆ బీపీ గడు చూసాడంటే నాకు పెట్టడం పెడతాడు. రేయ్ రేయ్, మీరు వెళ్ళి బయట పని చూసుకోండి, బయట పని వెళ్ళండి. ఎవరన్నా చూస్తారన్నా?
చూస్తే చూడనీరా, భలే ముద్దొచ్చేస్తున్నావురా.
ఎవరు నేనా అన్నా?
మీ చెల్లి బా
దొరికిపోతామన్నా.
దొరికితే దొరకనీరా, నిన్న నన్న.
ఆ వీపీ గడు చంపేస్తాడు. నువ్వు మోయగడు ఏదో చేసి పారిపోతావు. మరి నేను ఆ పైకి పోవడమే. అసలు అన్నా ఏడు అన్నా
మనం అనుకున్నట్టుగానే మన ఎంగేజ్మెంట్ జరుగుతుంది. నువ్వేం టెన్షన్ పడకు, you just watch and enjoy.
నీ ఎంగేజ్మెంట్ ఏంటి? మా అన్నది కదా. ఆ మా ఈపీ అన్న బతకుండా జరగదు.
ముహూర్తాలాడి మూడు ముళ్ళు నాయి.
ఏది జరగదు.
ఎవడ పూలు ఎలా కట్టాడు?
నమస్తే అన్న.
రేయ్,
అన్నా
ఏదిరా జరగదు?
అన్నా అది అలా కాదన్న, ఇప్పుడు రేపు నీ ఎంగేజ్మెంట్ ఉంది కదా, నా లేకపోతే
ఏంట్రా గొనగడు, పూర్తిగా చెప్పు, అప్పుడే కదా నీ దూలు తీరేది.
ఊరుకో అన్నా, నీ పుణ్యం ఉంటుందో.
ఏ ముయ్, నువ్వు చెప్పు.
డార్లింగ్, ఓ టూ మినిట్స్ లైన్ ఉండవా? ఏం లేదన్నా, మా ఇద్దరి పెళ్లి జరగదంటున్నాడు.
అయిపోయింది
ఎవరిద్దరి పెండ్లిరా?
నాది ఈడు చేయబట్టుకుని అమ్మాయిది, అదే నా లవర్దన్నా.
ఏయ్, చెయ్యి పట్టుకున్నావు.
అన్నా. అమ్మ దీనం అన్న నువ్వు ఫ్లాష్ బ్యాక్ లేపకన్నా నీ పుణ్యం ఉండదు, నేను వెళ్ళిపోతాను. నేను అన్న పెళ్ళికి వచ్చాను, నా చావుకు వచ్చాను, అర్థం కావట్లేదన్న. అన్న నేను పూలు చదువుకుంటానే.
ఏయ్ ఆగ, నువ్వు చెప్పు శేఖర్.
అన్న
ఏం లేదన్నా, మా లవ్ స్టోరీకో ఎదవడ్డు తగిలాడు. వాడుండగా మీ పెళ్లి జరగదు అని వీడంటున్నాడు. నేనేమో నీ సపోర్ట్ చూసుకొని నువ్వే మా ఇద్దరు పెళ్లి చేస్తావని వీడితో అంటున్నా. ఇప్పుడు నువ్వు చెప్పన్నా, మా ఇద్దరి పెళ్లి నువ్వు చేస్తావా లేదా?
ఆడెవ్వడైనా సరే మీ ఇద్దరి పెండ్లి నేను చేస్తాను.
అద్దిరమ్మా అన్నంటే. అన్నా ఇదే ముక్క నా లవర్తో చెప్పవా ప్లీజ్, చాలా టెన్షన్ పడిపోతుంది, ప్లీజ్ అన్నా.
చూడమ్మా, నువ్వేం కంగారు పడకు. ఎవడడ్డొచ్చినా మీ ఇద్దరి పెండ్లి దగ్గరుండి ఈ అన్నయ్య చేస్తాడు.
అన్నా
ఈ అన్నయ్యుండగా నీకేం భయం లేదు చెల్లెమ్మ, నువ్వు ధైర్యంగా ఉండు.
ఓకే అన్నయ్య, thank you.
Thanks బా. ఇప్పుడు హ్యాపీనా? నువ్వు పెళ్లి రెడీ అయిపో. ఏడు
హే కృష్ణ ముకుంద
ఏంటి వీడికి తెలిసిపోయిందా వీళ్ళు శ్రీలంక దేవుళ్ళని?
మురారి.
ఏంటి మ్యాటర్?
ఏంటి
ఏంటి
ఏమేట్రా?
వాళ్ళిద్దరి మ్యాటర్ ఏంటి
వాళ్ళ గురించి నీకు తెలుసా?
తెలుసా? ఏంట్రా, అందరికంటే ముందు తెలిసింది నాకు. I'm so lucky.
ఏ గుళ్ళు.
వాళ్ళిద్దరు నువ్వు ఎక్కడ కలిసావు? ఓ, వాళ్ళ ఇంట్లో కలిసావా? వాళ్లే నా ఇంటికి వచ్చి కలిశారు.
ఆహా,
ఈ విషయం ఎవరికైనా చెప్తే తల వెయ్యి ఒక్కలే చచ్చిపోతాం.
నాకు ఒక్క వేటికే దిగిపోద్ది ఇక్కడ. తల వేడికి కాఫీ పట్టరా.
నేను వెళ్ళి కాఫీ తీసుకురావాలా? ఎలా అంటున్నారా నీకు? అప్పల్ రాజు ఎంఏఎల్బి లాయర్ని.
లాయరా మరి ఉంటానని చెప్పావు.
Give respect and take respect. వంటాడు నేను చెప్పడం ఏంటాయి? వాడే వంటాడు.
ఒరే పప్పిగా,
వస్తున్నాను సార్.
ఎందుకన్నా అని గెలుపుతావు? పెళ్లికి వచ్చావా, పనులు చేసావా, తిన్నావా, వెళ్ళిపోయినావా?
క్లబ్ ఎక్కడా?
ఓరి పేకాట పితామగన్, నువ్వు వచ్చింది పేకాడతాను కదా, ముహూర్తాలు పెట్టడానికి.
సరే వాటితోటి కానిచ్చేద్దాం పదా.
ఈడెవడు చేతులు ఇట్లా కొట్టుకుంటున్నాడు?
ఈయన చప్పెట్ల స్వామి అని తాడిపత్రి నుంచి వచ్చారు.
యాదానికి పిడకలు కొట్టినీకే?
లేదు, ముహూర్తాలు పెట్టడానికి. మన పంతులు గారు కాశీ వెళ్ళారు, వీరు పెడితే చాలా పవర్ఫుల్ గా ఉంటుందని తీసుకొచ్చారు.
షో మొదలు పెట్టే ముందు అందరూ ఒకసారి దేవుడికి దండం పెట్టుకోండి.
పిచ్చి వెదలు తెలియదు స్వామి, విగ్రహానికి దండం పెడుతున్నారు. లైవ్ లో ఉన్న దేవుళ్ళు మిమ్మల్ని తెలుసుకోలేకపోతున్నారు.
కళావర్ రాణి, నీ పేరేం పేరు?
నందిని.
స్కోర్ ఎంత?
ఏజే కదా, ట్వంటీ ఇయర్స్.
కింగ్ పేరేంటి?
అప్పలరాజు ఎంఏఎల్ఎల్బి.
ఒరే పప్పా, పగిలిపోతాది. ఆ పంతులు గారు అడిగింది నీ అన్న పేరు కాదు, ఆ అన్న పేరు.
విపి అండి, వీరప్రతాప్ అండి.
ఆ?
పంతులు గారు ఇక మొదలు పెట్టండి.
మీరు పంచుతారా, నన్ను పంచమంటారా?
నువ్వు పిండి ముహూర్తం పెట్టనీకొచ్చినావా, ఇస్పేటాకులు ఆడుకోనీకొచ్చినావా?
అబ్బే.
ఇది పేకల పంచాంగం అని లేటెస్ట్ ఆచారం. ముందు పేక పంచి తర్వాత పంచాంగం చూస్తారనమాట.
ఈ ఆచారం ఆడిదిరా, యాడ ఇల్లేదే.
శ్రీలంక ఆచారం.
ఓ
పోనా బయట. నందు వీపి, నందు వీపి.
ఏమాయరా?
జోకర్ వచ్చినాడు.
అయితే ఏం చేయాలా?
పెళ్లి కూతురు మార్చాలి.
ఎవరు
కుదరదా? అయితే పెళ్లి కొడుకు మార్చండి. పెళ్లి కొడుకును మార్చడం కుదురుకుంటే పెళ్లి కొడుకు పేరన్న మార్చండి.
ఏమిరా పేరు మరుస్తావా?
ఆ అబ్బాయి పేరు మార్చడం కుదురుకుంటే మీ అబ్బాయి పెద్దల దగ్గరికి వెళ్ళిపోతాడు.
సంపేచ్చా. పేరు మారిస్తే పీక కొరుకుతా.
అయితే నేను మిడిల్ డ్రాప్.
పంతులు గారు మీరు కూర్చోండి, నేను మాట్లాడతాను కదా. అన్నా, మనకి పెళ్లి ముఖ్యంగాని కార్డుల మీద ప్రింట్ అయ్యే పేరుదే ఉందన్నా, ఒక్కసారి ఆలోచించు.
ఏయ్ పంతులు, మంచి పేరు, అంతకంటే మంచి ముహూర్తం పెట్టు.
అన్నా, నువ్వు ఏదో చేస్తున్నావు, అదేంటో అర్థం కావట్లా. అసలు నువ్వేం చేయబోతున్నావు అన్నా?
ఏంటి చంద్రశేఖర? సూపర్ పేరు రాబుజ్జి. పంతులు గారు చంద్రశేఖర్ వెడ్స్ నందిని ఎలా ఉందండి?
సూపర్ అమ్మా, ఈ పేర్లు గల జంటకి తిరిగే ఉండదు. డీల్ షో అనుకో.
అన్నా, నువ్వు లవరు, ఆడు ఫ్లవరు, మధ్యలో చంద్రశేఖర్ ఎవడు?
లవర్ చందు, లాయర్ శేఖర్.
చంద్రశేఖర్.
అది నేను.